విద్యుత్ బిల్లులపై అదనపు ఛార్జీలు తగ్గించాలని సీపీఎం పార్టీ రూరల్ కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ భవన్ ఎదుట ధర్నాలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ధర్నానుద్దేశించి సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడారు. కరెంటు బిల్లులతో పాటు అదనంగా వేసిన ట్రూ అప్ ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపై వేసిన అదనపు భారాలు తగ్గించాలన్నారు. వాటిని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు మాట్లాడారు. రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తే వాటిని పగలగొట్టండి అని చెప్పినటువంటి అధికార పార్టీ నాయకులు నేడు స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై స్మార్ట్గా భారాలు వేయడం దుర్మార్గమన్నారు. గతంలో అదానితో చేసుకున్నటువంటి సెకీ ఒప్పందంలో దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చాయన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి నాయకులు ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తామని చెప్పి దానినే కొనసాగించడం దుర్మార్గమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం పార్టీ రూరల్ నాయకులు K Penchala Narasaiah, N D Rafi Ahmed, M Malakondaiah, S K Shahina Begum, Ongole Sudheer, Pothuraju Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటిది ఒప్పందం ఆ రోజు స్మార్ట్ మీటర్లు కానీ లేదా లైన్లు వేసేటప్పుడు వైర్లు కానీ అట్లాగనే ట్రాన్స్ఫార్మర్లు కానీ ఇవన్నీ కూడా నాసిరకంగా ఉన్న వాటిని ఆ రోజు ఆ ప్రభుత్వం ఒప్పందం చేసుకొని ప్రజల మీద భారాలు వేసేదానికి ఆ రోజు ప్రయత్నం చేసింది. ఏదైతే ఇప్పుడు సెకీ ఒప్పందంలో ఒకటి తొంభై తొమ్మిది పైసలు ఉన్నటువంటి దాన్ని రెండు నలభై తొమ్మిది పైసలకి ముడుపులు ఇచ్చి ఒప్పందం ముడుపులు తీసుకొని ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఇది అమెరికా ప్రభుత్వం కూడా దాని మీద కేసేసి నడుస్తుంది. అయితే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం కానీ దాని మీద ఎలాంటిది కూడా స్పందన లేదు. ఈ జిల్లాలో రైతాంగానికి పెట్టేటువంటి స్మార్ట్ మీటర్లన్నిటి కూడా పగలగొట్టండి అని పిలుపునివ్వటం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, స్మార్ట్ మీటర్లు మీరు వచ్చినాక విద్యుత్ ఛార్జీలు ఏదైతే గత ప్రభుత్వం అని మీరు చెప్తున్నారో దాన్ని రద్దు చేసేదానికి మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు? అందువల్ల ఈ భారాలు వేసినప్పుడు ప్రపంచ బ్యాంకు విధానాల గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. విద్యుత్ ఉద్యమం జరిగి ఆ రోజు ఇంటికి పోయినటువంటి ప్రభుత్వం మనం చూసాం. అట్లాగనే సర్ఛార్జీలు కానీ స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవటం కానీ లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేసే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా నిర్మించి రాబో కాలం ఈ ప్రభుత్వాన్ని కూడా ఇంటికి పంపించేదానికి మేము ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు విద్యుత్తు భవన్ దగ్గర మనం ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఎవరికైనా కానీ పేదవారు కానీ గొప్పవారు కానీ మధ్యతరగతి వారు కానీ ప్రతి ఒక్కరికి కూడా కరెంట్ ఛార్జీల యొక్క భారం ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయింది. కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టే విధంగా ప్రతి ఒక్కరికి ఈరోజు తయారైంది. ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకి పదిహేను వందలు వస్తుంది, రెండు వేలు వస్తుంది, ఐదు వేలు కూడా వస్తుంది. ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపుతోంది, కరెంట్ ఛార్జీలు పెరుగుతుందని చెప్తున్నారో ఆ భారాలని మరింత ఎక్కువ మోపేదానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పూనుకుంటుంది. అందులో భాగంగానే ఇవాళ ప్రజల్ని విద్యుత్ ఛార్జీల భారాలు మోపి ఇబ్బంది పెడుతోంది. తక్షణమే పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ట్రూ అప్ ఛార్జీల్ని ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.